సో చాలా రోజులైంది నేను వీడియో కొట్టి. సో ఈ వీడియో కొట్టడానికి రీజన్ చక్రి అనమాట. సో నన్ను చాలా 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 హైప్ చేస్తున్నాడు. బయట ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు, నువ్వు వెళ్ళకరా, మంచిగా ఉండదు, పబ్స్కి వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళు, అట్లా పోకు అని చెప్పి నేను చెప్పిన, చాలా మంచిగా చెప్పిన వాడికి. కానీ వాడు నాకు చెప్ప చెప్పకుండా చేయకుండా ఏమో recording dance వెళ్ళి అక్కడ ఎవరితోనో అమ్మాయితో మాట్లాడి నాకు వీడియో పెట్టాడు.
ఇన్ని డేస్ కాల్ కాల్ లిఫ్ట్ చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు సడన్ గా లొకేషన్ పెట్టి వచ్చా అంటే ఎలా వచ్చేస్తావు? చేసావు అంతే.
ఆ షో నువ్వు పెట్టినప్పుడే చెప్పినా అక్కడ అమ్మాయిలు ఉంటారు, నువ్వు వెళ్ళకు, మంచిగా ఉండదు, మనకంటూ ఒక ఫేమ్ ఉంది, బాగోదు ఎవరైనా చూస్తే అని చెప్పానా లేదా నీకు?
అచ్చా, నువ్వు వాళ్ళకన్ని చెప్పేసి చేస్తున్నావా నువ్వు?
సరే
మిస్ అయ్యావా బాగా?
నేనేం చాలా సీరియస్ మ్యాటర్ ఇది, సరసలాడే టైం కాదు, అర్థమవుతుందా?
అరే నువ్వు నా బంగారం రా, నువ్వు మిస్ అవుతావు. వచ్చేస్తావు, వచ్చేసే ఫాస్ట్ గా వచ్చేసే, వెయిట్ చేస్తున్నా ఇక్కడ.
తప్పదింక భరించవే నా బంగారం, బుజ్జి బుజ్జి బంగారం.
చెప్పరా.
కానీ అమ్మాయిని పెట్టుకొని ఇలా చేస్తున్నావు, I mean అమ్మాయిని పెట్టుకొని అంటే ఫ్రెండ్ని పెట్టుకొని
ఫ్రెండ్ అయితే ఎందుకు ఫీల్ అవుతున్నావు నువ్వు?
అంటే నా ఫ్రెండ్ ఎట్లా పోయినా పర్లేదా నీకు? ఎట్లా పోయినా పర్లేదు, ఎట్లా పోయినా పర్లేదా? వీడు ఏం చేశాడో తెలుసా గైస్, అక్కడికి వెళ్ళి అందరు అమ్మాయిలతో తిరిగి తిరిగి ఎవరో ఒక అమ్మాయి, తన పేరు ఏం పేరా, తన పేరు
మర్చిపోయా, నాకు తెలియదు, నాకు తెలియదు.
ఏంట్రా,
అత్తిందోం తిందియుం తొందన దిందాదీనుందోం.
ఏ దర్శనం కన్నా ఆ పిల్ల పేరు కూడా స్వీటీనే అంట, నా పేరు స్వీటీ అంటే పిల్ల స్వీటీ అంటే సేమ్ ఇద్దరు ఒకలా ఉన్నారని వెళ్ళిపోయిందంట.
దర్శనంకి వెళ్ళి పూజకి కూడా
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు కొట్టది.
నన్ను రోడ్డు మీద కూడా తెచ్చేసాడు ఈ చక్రి.
నేను ఫ్లాట్కి రా అన్నా, నేను ఫ్లాట్కి రా అన్నా, నేను ఫ్లాట్కి రా అన్నా, నువ్వు నువ్వు నేను ఫ్లాట్కి రా అంటే దీని రోడ్డు మీదకి వస్తా.
ఈ చక్రితో పెట్టుకుంటే నేను మూడు నెలలు నాకు ప్రశాంతత లేదు. ఏంటి ఫ్లాట్కి రా, ఈ అబ్బాయి గురించి నాకు నమ్మకం లేదు, అందుకే నేను ఫ్లాట్కి పోలేదు.
అది ఎన్నిసార్లు వచ్చావు నమ్మకం లేదు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
సో నాకు ఇంకా చక్రితో సంబంధం లేదు, ఎందుకంటే ఇతను అంత అందరికి అంతమంది బెస్ట్ ఫ్రెండ్స్, అంతమంది అమ్మాయిలు, అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు సో నాకంటూ నా మాటకు వాల్యూ లేదు first of all.
అంటే ఇప్పుడు నన్ను Victim చేస్తున్నావా? నాకు కోపం తెప్పించదు Priya, చెప్తు ప్రాబ్లం ఏంటి చెప్పు.
So the main reason ఏంటంటే ఇతని వల్ల నేను వీడియో కొట్టట్లేదు గైస్, ఇతనికి నాకు ఇంకా సంబంధం లేదు, ఓకేనా? Good bye.
Hey guys, welcome back to our channel Priya official. So చాలా రోజులైంది నేను వీడియో కొట్టి. సో ఈ వీడియో కొట్టడానికి రీజన్ చక్రి అనమాట. సో నన్ను చాలా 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 హైప్ చేస్తున్నాడు. సో సంక్రాంతి పండగలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు కదా. సో సంక్రాంతి రోజు నాకు చక్రి కాల్ చేశాడు అనమాట. So hi Priya, happy Sankranti, చాలా రోజులైంది నిన్ను చూసి, మీట్ అవుదామా అని చెప్పి మాట్లాడాడు. నేను అన్నా లేదు నేను కొంచెం బిజీ ఉన్నా, like I will call you later అని చెప్పి కట్ చేసి పెట్టేసిన. తర్వాత నాకు మెసేజ్ చేసిండు, లైక్ నేను ఇట్లా రికార్డింగ్ డాన్సెస్కి వెళ్తున్నా ప్రియా అని చెప్పి. నేను చెప్పిన అరే మన ఇద్దరం వీడియోస్ కొడుతున్నాం కదా, సో బయట ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు, నువ్వు వెళ్ళకరా, మంచిగా ఉండదు, పబ్స్కి వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళు, అట్లా పోకు అని చెప్పి నేను చెప్పిన, చాలా మంచిగా చెప్పిన వాడికి. కానీ వాడు నాకు చెప్ప చెప్పకుండా చేయకుండా ఏమో రికార్డింగ్ డాన్స్కి వెళ్ళి అక్కడ ఎవరితోనో అమ్మాయితో మాట్లాడి నాకు వీడియో పెట్టాడు. సో నేను ఆల్రెడీ వాడికి చెప్పిన, చెప్పినాక కూడా అట్లీస్ట్ నా మాట కూడా తీసి పడేసి నన్ను హర్ట్ చేశాడు. సో ఆ విషయం ఈరోజు మాట్లాడదామని. మీ అందరికీ తెలియదు కదా మీ చక్రి ఎట్లా అంటాడు, ఊకే చక్రిని ఎందుకు అక్క ఏడిపిస్తున్నా అని చెప్పి కమెంట్స్ చేస్తారు కదా. సో మీ చక్రి అన్నకి నేను ఆల్రెడీ కాల్ చేసిన, మాట్లాడాలి నువ్వు అర్జెంటుగా అని చెప్పి నేను లొకేషన్ పెట్టినా, సరే ఫైవ్ మినిట్స్లో వస్తున్నా అని చెప్పి చెప్పాడు అనమాట. కాల్ చేద్దాం ఎక్కడున్నాడు. అబ్బాయిలని నమ్మొద్దు, అబ్బాయిలని.
హలో మేడం, చెప్ప మేడం.
హలో, ఎక్కడా లొకేషన్ పెట్టినా, ఇంకెంతసేపు?
సడన్ గా కాల్ చేసినావు, చేసి లొకేషన్ పెట్టిన వచ్చా అంటే ఎన్ని డేస్ ఎన్ని డేస్ కాల్ కాల్ లిఫ్ట్ చేయలేదు, ఏం చేయలేదు, ఇప్పుడు సడన్ గా లొకేషన్ పెట్టి వచ్చా అంటే ఎలా వచ్చేస్తావు?
మరి నువ్వు నేను మరి చెప్పకుండా ఎందుకు ఎందుకు పోయినావు నువ్వు మరి రికార్డింగ్ డాన్స్కి?
అరే రికార్డింగ్ డాన్స్ కాదురా, చాలా ఇయర్స్ తర్వాత చేయడం షో. నేను ఆల్రెడీ నేను చెప్పాను నేను నీకు.
నువ్వేమైనా డాన్సర్వా పోనీకే? నీకు చెప్పినా కదా మన ఇద్దరం వీడియోస్ కొడుతున్నాం.
అరే అది రికార్డింగ్ డాన్స్ కాదురా, అది ఫ్యాషన్ షో రా.
సరే ఇవన్నీ వద్దు, నేను ఇప్పుడు మాట్లాడాలి నీతో, ఇది చాలా సీరియస్ మ్యాటర్, నేను చాలా హర్ట్ అయినా.
మిడిల్ లో ఒక ఒక షో జరిగింది.
నువ్వు వస్తున్నావా లేదా?
అరే ఏ ఫస్ట్ విను, ఫస్ట్ విను, చెప్పింది విను, వినిన తర్వాత మాట్లాడు, అర్థమవుతుందా?
ఎందుకు అరుస్తున్నావు? నేను పోయినా రికార్డింగ్ డాన్స్కి, నువ్వు పోయినావా?
అరే
నాకు అర్థం కాదు ఎందుకు అరుస్తున్నావు.
అరే అది రికార్డింగ్ డాన్స్ కాదురా, మిడిల్ లో డాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు, నాకేంతరా రికార్డింగ్ డాన్స్ కాదు అది, జస్ట్ షో షో మిడిల్ లో అది వేసారు అంతే.
ఆ షో నువ్వు పెట్టినప్పుడే చెప్పినా అక్కడ అమ్మాయిలు ఉంటారు, నువ్వు వెళ్ళకు, మంచిగా ఉండదు, మనకంటూ ఒక ఫేమ్ ఉంది, బాగోదు ఎవరైనా చూస్తే అని చెప్పానా లేదా నీకు?
అచ్చా నువ్వు నాకన్ని చెప్పేసి చేస్తున్నావా నువ్వు?
సరే సరే ఇదంతా వద్దు, నువ్వు వస్తున్నావా లేదా? నేను మాట్లాడాలి.
ఎక్కడున్నా చెప్పు.
నీకు ఆల్రెడీ లొకేషన్ పెట్టినా కదా.
ఏ లొకేషన్ నా పక్కనే చూపిస్తుంది, నువ్వు ఎక్కడున్నా ఫస్ట్ చెప్పు, అబద్ధం ఆడద్దు.
వస్తున్నా, ఫైవ్ మినిట్స్లో వస్తున్నా, పక్కనే ఉన్నా నేను కూడా.
ఇక్కడ కాఫీ షాప్ దగ్గర ఉన్నా, అంటే ఇప్పుడు ల్యాంకో హిల్స్ ఉంది కదా, ఆ ఫ్రంట్ కి రా, గల్లీ ఉంటుంది కాబట్టి వాకింగ్ చేసే గల్లీ.
అవునా సరే వస్తున్నా, ఆగు.
సీరియస్ గా వస్తున్నా?
సీరియస్గా వస్తున్నా, నేను మాట్లాడాలి, చాలా సీరియస్ మ్యాటర్ ఇది.
ఏంటి మిస్ అయినావా నన్ను?
ఏంటి
మిస్ అయ్యావా బాగా?
నేనేం చాలా సీరియస్ మ్యాటర్ ఇది, సరసలాడే టైం కాదు, అర్థమవుతుందా?
అరే నువ్వు నా బంగారం రా, నువ్వు మిస్ అవుతావు. వచ్చేస్తావు, వచ్చేసే ఫాస్ట్ గా వచ్చేసే, వెయిట్ చేస్తున్నా ఇక్కడ.
తప్పదింక భరించవే నా బంగారం, బుజ్జి బుజ్జి బంగారం.
వెయిట్ చెయ్యి.
అదే మిగిలిపోయింది వెయిట్ చేయడం.
అవును చూసారు కదా ఎంత ర్యాష్గా మాట్లాడుతుండు, వాడే తప్పు చేసి మళ్ళీ వాడే. ఇక్కడ ల్యాంకో హిల్స్ అంటే ఫ్రంట్ రోడ్. ఇప్పుడు మనం చాలా లాంగ్ యూటర్న్ తీసుకోలేము. సో ఇతను నేను పెట్టే లొకేషన్కి అయితే వచ్చిన పెద్ద మనిషి కనిపిస్తలేరు, అందరు కనిపిస్తారు. కానీ అబ్బా అబ్బాయిలు ఉన్నారు, మనం అబ్బాయిలు ఉన్న చోటికి మనం రాము. సో ఇక్కడ ఆ పెద్ద మనిషి ఎక్కడ? అదిగో అక్కడ ఉన్నాడు, అక్కడ వైట్ షర్ట్. ఈరోజు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసాం అయినా ఇది మ్యాటర్ కాదు కదా ఈరోజు. Excuse me,
Yes, use me.
okay I'm coming out, wait.
ఏమైందిరా బంగారం, మిస్ అయ్యావారా బంగారం?
ఏమైందో వచ్చి చెప్తారా? అమ్మా
సైడ్ కాపు, మిడిల్ ఆపావు.
పర్లేదు, నన్ను ఎవరు అడగలేదు.
అరే మన కారు రా, చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నావు.
ఎవరు కారు? ఎవరు కారు?
చెప్పరా
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? నేను నీ ప్రాబ్లం ఏంటి అసలు చెప్పు. అందుకే వీడియో పెట్టుకొని డైరెక్ట్గా వచ్చాను.
బ్రో, వీడియో ఆపు బ్రో, పర్సనల్ మాట్లాడుకోవాలి, చాలా మాట్లాడుకోవాలి బ్రో, వీడియో ఆపు బ్రో.
హలో ఏంటి పర్సనల్? ఏంటి పర్సనల్?
నన్ను నాకు బీపీ తెప్పించొద్దు చెప్తున్నా,
ఏంటి పర్సనల్?
బీపీ తెప్పించొద్దు. ఇన్ని డేస్ కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలే?
నేను ఎందుకు ఆన్సర్ చేయాలి?
నువ్వు ఎక్కడున్నావు?
నేను ఎక్కడుంటే నీకెందుకు? నీకెందుకు నేను ఎక్కడుంటే? నేను నీకు చెప్పిన మాట విన్నప్పుడు నేను ఎక్కడుంటే ఎందుకు నీకెందుకు?
ఏ అరే నువ్వు అన్ని నాకు చెప్పేసి చేస్తున్నావా నువ్వేమైనా?
ఆ నువ్వేమైనా చెప్పి చేస్తున్నావా? నీకు చెప్పలేదా నేను రికార్డింగ్ డాన్స్ కి వెళ్ళొద్దని చెప్పి?
నేను అరే అది రికార్డింగ్ నేను పరుగు పోతుంది రా.
రికార్డింగ్ డాన్స్ అక్కడ అంతమంది అమ్మాయిలు అలా ఉన్నారు, నీకేం అవసరం? నీకు ఫేమ్ లేదా? పక్కన అమ్మాయిని పెట్టుకొని ఇలా చేస్తున్నావు. I mean అమ్మాయిని పెట్టుకొని అంటే ఫ్రెండ్ని పెట్టుకొని.
ఫ్రెండ్ అయితే ఎందుకు ఫీల్ అవుతున్నావు నువ్వు?
అంటే నా ఫ్రెండ్ ఎట్లా పోయినా పర్లేదా నీకు? ఎట్లా పోయినా పర్లేదు, ఎట్లా పోయినా పర్లేదా? ఆ అమ్మాయిలు అమ్మాయిలతో నీకేంటి అసలు?
బ్రో వీడియో ఆఫ్ చేయి బ్రో.
ఆ అమ్మాయిలతో నీకేంటి? నీకు చెప్పానా వెళ్ళొద్దని చెప్పి? నీకే నీకేం పోయే కాలం?
నాకు శ్రీలంక చెప్పిపోయినావా నువ్వేమైనా?
శ్రీలంక నేను పని మీద పోయాను రా, నేను పని మీద పోయినా, నేను పని మీద పోయినా. ఇవన్నీ కాదు కథలు పడుతున్నావు. చెప్పు నీ నీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు పోతున్నావు నువ్వు?
నువ్వు నా కాల్ లిఫ్ట్ చేయట్లే
అంటే పో అంటే కాల్ ఇచ్చకపోతే అమ్మాయిల దగ్గరికి వెళ్ళిపోతావా నువ్వు? సరే ఓకే గైస్, సో Priya అనే అమ్మాయి కాల్ ఆన్సర్ చేయకపోతే అమ్మాయిల దగ్గరికి పోతా అంటున్నా చక్రి.
బ్రో.
నెక్స్ట్,
అది కాదు, నేను ఈ రోజు వరకు దీని మాట తప్పించి ఎక్కడికి వెళ్ళలేదు.
జస్ట్ షట్ అప్.
అచ్చా మిడిల్ ఫింగర్ వచ్చి <laughs> అది కాదు, అంటే ఈ రోజు వరకు బ్రో నేను, అరే నాకు మాటలు రావట్లేదు రా. అరే నా తప్పు లేదు,
అంటే నువ్వు ఈ రోజు వరకు నువ్వు చాలా మంచోడు. సరే ఇప్పుడు నువ్వు చేసిన recording dance అన్ని వీడియోస్ పంపించాలి, నువ్వు పంపించినవని ఎలా డాన్స్ చేస్తున్నాడంటే ఏమంటారు చెప్తాను, ఏం చేస్తున్నాడు చెప్పాలా? అమ్మాయిల్ని పట్టుకొని సాల్సా డాన్స్ చేస్తున్నాడు. బ్యాంకాక్ లో నేను ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చా, నువ్వు బ్యాంకాక్ లో సరే ఎంజాయ్ చేసావు, అయితే నీ లైఫ్ బయట వాళ్ళు ఎవరు గుర్తుపట్టారు కదా అని చెప్పి వీడికి చెప్తే వీడు ఏం చేశాడో తెలుసా గైస్, అక్కడికి వెళ్ళి అందరు అమ్మాయిలతో తిరిగి తిరిగి ఎవరో ఒక అమ్మాయి, తన పేరు ఏం పేరా, తన పేరు
మర్చిపోయా, నాకు తెలియదు, నాకు తెలియదు.
ఏంట్రా,
అత్తిందోం తిందిயும் తొందన దిందాదీనుందోం.
నెక్స్ట్ టైం మీట్ అవుదాం మనము, నెంబర్ ఇచ్చొచ్చి నీకోసం బ్యాంకాక్ త్రీ మంత్స్కి ఒకసారి వస్తాను అని చెప్పు. ఇప్పుడు ఈ recording డాన్సులకి వచ్చి ఎవరి నెంబర్ ఇచ్చావు వెళ్ళి?
అరే నేను అది recording dance అనొద్దు.
నువ్వు మర్చిపోయావా అంటే యూట్యూబ్లో మనం అనే ఉన్నామని చెప్పి?
అరే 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 రికార్డ్ అవుతుంది, రికార్డింగ్ నువ్వు కొడుతున్నావు చూడు, అసలే అందంగా తయారయ్యాను ఈ మధ్యన.
నువ్వు ఎందుకు పారిపోతున్నావు? నేనేం కొట్టను లేదా?
అరే నువ్వు లేనప్పుడు ప్రశాంతంగా ఉంది అనుకుంటున్నావు, అంటే ప్రశాంత్ లేదు బ్రో నాకు.
అంటే నీ ఫోన్ ఆన్సర్ చేయకపోతే వెళ్ళిపోతావు.
అరే నేను సీరియస్గా చెప్తున్నా, షోకి వెళ్ళినా చాలా డేస్ తర్వాత మాట ఇచ్చా కాబట్టి వెళ్ళా.
ఏం షో అమ్మా అది?
Fashion show, fashion show
Fashion show. నీ ఫ్యాషన్ షో చూపించాలా నేను? సో గైస్ వీడు ఫ్యాషన్ షో నేను చూపిస్తాను, మర్యాదగా ఇవ్వు.
వద్దు
సో గైస్ ఇగో ఈ రోజుతో నాకు ఇంకా చక్రితో సంబంధం లేదు, ఎందుకంటే ఇతను అంత అందరికి అంతమంది బెస్ట్ ఫ్రెండ్స్, అంతమంది అమ్మాయిలు, అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు సో నాకంటూ నా మాటకు వాల్యూ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఇప్పుడు నన్ను విక్టిమ్ చేస్తున్నావా? నాకు కోపం తెప్పించవద్దు Priya, చెప్తున్నా.
నా మొబైల్ పగలగొట్టు, నీ మొబైల్ పగలగొట్టు,
పగలు కొడతా. నువ్వు నా గురించి మాట్లాడినప్పుడు నేను నీ గురించి మాట్లాడతాను.
ఎందుకు మాట్లాడుతావు?
ఏ నీ గురించి
సో గైస్ చక్రి గురించి మీకు అంతే ఒక క్లారిటీ ఇచ్చేసాను, ఓకేనా?
నేను యాక్చువల్గా నేను షోకి వెళ్ళా చాలా డేస్ తర్వాత, నేను మాట ఇచ్చాను, ఫ్యాషన్ షోకి వెళ్ళాను.
ఏ షోకి? అది ఫ్యాషన్ షో అనరమ్మా, recording dance అంటారు మా వాళ్ళు.
మరి recording dance కాదు, ఫ్యాషన్ షో అది. అందులో ఆల్రెడీ పిక్స్ కూడా అప్లోడ్ చేసిన, డాన్స్ చేసిన, వాళ్ళకి నచ్చానంటే డాన్స్.
ఒక అమ్మాయితో నువ్వు ఏం చేసావు? నువ్వు ఎందుకు అటు పోతున్నావు ఇట్రా?
నువ్వు కొడుతున్నావు వద్దు.
బ్యాంకుకి వెళ్ళో వదిలేసాను, పబ్కి వెళ్ళో వదిలేసాను, ప్రిజంలో ఎవరినో తగులుకుని వదిలేసాను. ఆల్రెడీ మూడు ఛాన్సులు ఇచ్చాను నీకు.
ప్రిజమా ప్రిజామ్కి వెళ్ళి త్రీ మంత్స్ అవుతుంది నేను.
ఆ మూడు నెలల ముందు ఏం చేసావురా? ఆ త్రీ మంత్స్కి నేను వీడియోస్కి రావడం రాకపోవడానికి కారణం వీడే, వీడే కారణం. ఇట్లా అమ్మాయిలను ఎంతమందిని మోసం చేస్తావు? ఫ్రెండ్ అని చెప్తావు, ఒక ట్యాగ్ ఇచ్చేస్తావు, తర్వాత
నువ్వు కూడా ఫ్రెండేగా.
నేను ఓకే రా, నేను ఫ్రెండే, నేను ఒప్పుకుంటా. సో ఫ్రెండ్ చెప్పిన మాట వినాలి కదా నువ్వు.
నువ్వు ఒక డెలిగేషన్ బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్ వెళ్ళి నిన్ను చేసింది దర్శనానికి వెళ్ళా, దర్శనానికి వెళ్ళి పూజకి కూడా
ఏ దర్శనం కన్నా ఆ పిల్ల పేరు కూడా స్వీటీనే అంట, నా పేరు స్వీటీ అంటే పిల్ల స్వీటీ అంటే సేమ్ ఇద్దరు ఒకలా ఉన్నారని వెళ్ళిపోయింది అంట.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు పట్టది.
ఎక్కడికి వెళ్ళలేదు బ్రో, నిజంగా చెప్తున్నా. నేను ఆ రోజు బ్యాంకాక్ వెళ్ళి ఫస్ట్ టైం పబ్కి వెళ్ళాను, డాన్స్ చేసిన.
ఒకసారి బ్యాంకాక్ లో ఒకసారి పబ్బుకి ఒకసారి వెళ్ళావా?
ఒకసారి వెళ్ళా ఒకసారి వెళ్ళా అది నేను డైరెక్ట్గా చెప్పా, ట్రూ ఉన్నా కాబట్టి చెప్పాను.
ఓకే.
నువ్వు వెళ్ళి నువ్వు
ఒరే నువ్వు దాంతో పోయాక నేను ట్రూగా ఉన్నాను నేను చెప్పినా అంటే
ఎక్క పోయినా డాన్స్ చేసినాము అంతే.
ఇప్పుడు ఏ చక్రి, ఇగో నీకు నాకు సెట్ కాదు, నీకు నాకు ఫ్రెండ్షిప్ కూడా సెట్ కాదు, సరేనా?
ఇంతకు ముందు ఎన్ని అయినా కూడా నీతోనే ఉంటా, ఎన్ని చేసినా నీతోనే ఉంటా అన్న. ఇప్పుడు
నువ్వు ఎన్ని చేస్తా అంటే లంగ పనులు కాదన్నా.
ఈ రోజు వరకు నేను ఒక్క లంగా పని చేయలేదు. నేను ట్రూ ఉన్నా, వాళ్ళందరికీ తెలుసు నేను ఎంత ఇన్నోసెంట్. నువ్వే నన్ను ఆడుకుంటున్నావు.
ఏంటండి ఏంట్రా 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 విగ్గా?
నేను ఎంత నేను లేదు లేదు రియల్.
అరే నేను నేను ఇట్లా పట్టుకుంటే నీకు పెయిన్ వస్తుంది. అందరూ నన్నే చేస్తున్నారు. అయ్యో నీ వల్ల నేను రోడ్డు మీదకి వచ్చాను ఈరోజు. నన్ను రోడ్డు మీద కూడా తెచ్చేసాడు ఈ చక్రి.
నేను ఫ్లాట్కి రా అన్నా, నేను ఫ్లాట్కి రా అన్నా, నేను ఫ్లాట్కి రా అన్నా, నువ్వు నువ్వు నేను ఫ్లాట్కి రా అంటే దీని రోడ్డు మీదకి వస్తా.
ఈ చక్రితో పెట్టుకుంటే నేను మూడు నెలలు నాకు ప్రశాంతత లేదు. ఏంటి ఫ్లాట్కి రా? ఈ అబ్బాయి గురించి నాకు నమ్మకం లేదు, అందుకే నేను ఫ్లాట్కి పోలేదు.
అది ఎన్నిసార్లు వచ్చావు నమ్మకం లేదు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
ఇంత గలీజ్గా చీ, ఒకప్పుడు అసలు Priya అన్న మాటకు భయపడుతుండే, ఇప్పుడు ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడు.
శ్రీలంక వెళ్ళింది, నాకు చెప్పకుండా వెళ్ళింది.
ఇగో నీతో వద్దు. ఇగో
మొన్న దుబాయ్ వెళ్ళావు, నాకు చెప్పకుండా వెళ్ళినావు.
నేను ఎక్కడ దుబాయ్ వెళ్ళాను రా?
మొన్న ఎక్కడికి వెళ్ళావు?
నేను శ్రీలంక పోయినా, నేను దుబాయ్ పోలేదు.
శ్రీలంక పోయింది, చెప్పకుండా పోయింది. నేను ఒక్కసారి బ్యాంకాక్ వెళ్ళి తప్పు,
ఏ ప్లీజ్, నేను శ్రీలంక వెళ్ళింది నా బిజినెస్, కానీ ఇక్కడ వెళ్ళేది ఇతను అక్కడ పెళ్లి చేసుకోవడానికి.
ఒక్కసారి బ్యాంకాక్ పోతే తప్పు. ఏ మైండ్ రిలీఫ్ గురించి వెళ్ళాను నేను అంతే.
నువ్వు దర్శనం అన్నావు, టెంపుల్ అన్నావు కదరా.
టెంపుల్కి కూడా వెళ్ళా, బ్యాంకాక్ టెంపుల్ ఉంటుందా ఏంది? టెంపుల్కి వెళ్ళాను, ఆ తర్వాత ఫ్రెండ్స్.
థైలాండ్ వెళ్ళి టెంపుల్ వెళ్ళి వెళ్ళాడంట ఈ పెద్ద మనిషి. ఒక్కసారి ఇతను బ్యాంకాక్ వీడియో చూడండి, నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే అప్పుడు ప్రియాక్క నువ్వు ఇదక్క నువ్వు అదక్క అని చెప్పండి.
ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంటి చెప్పు.
సో the main reason ఏంటంటే ఇతని వల్ల నేను వీడియో కొట్టట్లేదు గైస్, ఇతనికి నాకు ఇంకా సంబంధం లేదు, ఓకేనా? Good bye.
Good bye.
అంతే. ఈ ఈ వీడియో కోసం నేను ఇక్కడ వరకు వచ్చా, రోడ్డు మీదకి వచ్చా.
అరే బంగారం, అరే అరే బంగారం, అరే బంగారం, అరే బంగారం, అరే నేను ఎంత ట్రూ ఉన్నానో నీకు తెలుసు.
ప్లీజ్ అయిపోయింది, thanks. Cut చేసేసే, ఏ నువ్వు కట్ చేసారా ప్లీజ్, కట్ చేసే.
వీడియోలో అన్ని చెప్పొద్దు.
నీకు కట్ చేసే అని చెప్పాను కదా, కట్.